హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా ఆయిల్ లేకుండా హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళు జొన్న పిండి దోశలు చేసుకోండి. డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలన్నా, హెల్తీగా తినాలి అన్నా ఇన్స్టెంట్గా చేసుకునే జొన్న పిండి దోశలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. నా ఛానల్లో జొన్నల దోశలు, టమాటో దోశలు, కొర్రల దోశలు, రాగి దోశలు, పాలక్ దోశలు, నాన్ ఫర్మెంటెడ్ దోశలు, పెసల దోశలు, సజ్జల దోశలు, గోధుమ రవ్వ దోశలు, లూబియా దోశ, పాలక్ దోశ ఇవన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. కేవలం పది నిమిషాల్లోనే ఇన్స్టెంట్గా చేసుకునే జొన్న పిండి దోశలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా చేసుకొని తినండి. జొన్న పిండి ఒక కప్పు, సూజీ లేదా బొంబాయి రవ్వ హాఫ్ కప్, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్, నీళ్ళు వన్ కప్, పెరుగు హాఫ్ కప్, వంట soda one by eight tablespoon. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు జొన్న పిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వ లేదా దీన్నే సూజీ అంటారు, హాఫ్ కప్ పెరుగు, ఒక కప్పు నీళ్ళు, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నింటిని ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. మూత తీసి వంట సోడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వంట సోడా వేసి కలిపిన వెంటనే దోశలు వేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల దోశ బాగా వస్తుంది. ముందుగా మనం కలిపెట్టుకున్న పిండిని ఒకసారి కలుపుకొని గరిటెతో రెండు గరిటెల దాకా పెన్నం మీద పోసుకోండి. పెన్నం మీద వేసిన తర్వాత ఏమాత్రం స్ప్రెడ్ చేయొద్దండి. దోశ మీద చూడండి హోల్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఇలా వచ్చినట్లయితే దోశ బాగా వచ్చినట్లు.
దోశలు చేయాలంటే పిండి నానబెట్టుకోవడం, ఫర్మెంటేషన్ చేసుకోవడం ఇలాంటివి ఏమీ లేకుండా ఎంత ఈజీగా చేసుకున్నామో చూడండి. వీటిని ఇష్టమైన వాళ్ళు ఒక సైడ్ మాత్రమే కాల్చుకోండి, లేదంటే తిప్పి వేసుకొని మరొకసారి ఒక రెండు సెకండ్లు కాల్చుకోండి. అలాగే మరొకటి వేసి చూపిస్తాను చూడండి. ఒక గిన్నెతో రెండు గిన్నెల వరకు పోసుకొని ఏమాత్రం స్ప్రెడ్ చెయ్యవద్దు, అలాగే వదిలేయండి. చూడండి హోల్స్ ఎంత బాగా వచ్చాయో దోశ మీద. ఇలా వచ్చినట్లయితే దోశ బాగా వచ్చినట్లు. దోశ కలర్ చూడండి ఎంత బాగొచ్చిందో. ఎంత బాగుంటాయంటే ఈ దోశలు, ఒకసారి తప్పక ట్రై చేయండి. చుక్క నూనె లేకుండా ఎంత బాగా చేసుకున్నామో చూడండి ఈ దోశలను. కలర్ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగొచ్చాయో ఈ దోశలు. ఇలా ఉదయం పూట ఒక చుక్క నూనె లేకుండా హెల్తీగా చేసుకొని తినండి, ఆరోగ్యం బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకున్న జొన్న పిండి దోశలను మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.